రైట్గా వికారాబాద్ జిల్లా తాండూరులో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ప్రధాని మోదీ ఫోటో కనిపించడం లేదని బీజేపీ నేతలు వాగ్వాదానికి దిగారు. లోన్స్ ఇస్తుంది కేంద్రం, పేరు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానిదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. Congress నేతల తీరు సొమ్ము ఒకరిది సోకొకరిది అన్న చందంగా ఉందన్నారు తాండూరి పట్టణ అధ్యక్షులు మల్లేష్. కరోనా కష్టకాలంలో స్ట్రీట్ వెండర్కు కేంద్రం పదివేల నుంచి యాభై వేల వరకు లోన్స్ ఇచ్చిందని బీజేపీ నేతలు గుర్తు చేశారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. Congress నేతల తీరు సొమ్ము ఒకరిది సోకొకరిది అన్న చందంగా ఉందన్నారు తాండూరు పట్టణ అధ్యక్షులు మల్లేష్. కరోనా కష్టకాలంలో స్ట్రీట్ వెండర్కు కేంద్రం పదివేల నుంచి యాభై వేల వరకు లోన్స్ ఇచ్చిందని బీజేపీ నేతలు గుర్తు చేశారు.
ఇస్తుంది మొత్తం నరేంద్ర మోడీ గవర్నమెంట్. కానీ నరేంద్ర మోడీ గారు
ఆధ్వర్యంలో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ అని ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి ఇక్కడ మనం అందరం చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్కరి ముందు స్ట్రీట్ వెండర్ అనే స్టిక్కర్ అతికించడం జరిగింది.
నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు మందికి
స్ట్రీట్ వెండర్ లోన్ అనేది నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో పదివేల రూపాయలు ఎటువంటి షూరిటీ లేకుండా అందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా వారు ఈ కార్యక్రమాన్ని, స్ట్రీట్ వెండర్ అనేటటువంటి కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. పదివేలు కట్టినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో తర్వాత వారికి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు కట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి యాభై వేలు కూడా ఎటువంటి షూరిటీ లేకుండా, షూరిటీ అంటే కేవలం ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ మాత్రమే షూరిటీ తప్పితే ఒక ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకొని వాళ్ళకు లోన్లు ఇవ్వడం జరిగింది. ఎటువంటి షూరిటీకి పేపర్లు కూడా అడగ అడగలేదు. మోదీ గారికి మహిళలంటే ఎంతో నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలని చెప్పేసి ఏదైతే కార్యక్రమం చేపట్టారో, మరి ఈ రోజు తాండూరులో చూసినట్లయితే దాదాపు నాలుగు వేల ఆరు వందలకు పైగా లబ్ధిదారులు ఇక్కడ నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారుల లిస్ట్ ఉంది. మరి ఇక్కడ S B I bank, Union Bank, Bank of Baroda, H D F C, Canara, Adarsh bank అన్ని బ్యాంకులు కూడా మరి దీనికి సహకరించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క బ్యాంక్ యాజమాన్యాలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తాండూరులో తాండూరు పట్టణంలో స్ట్రీట్ వెండర్స్ the stalls పెట్టడం జరిగింది. దీనికి ఇవన్నీ కూడా సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు అయిపోయింది. మాకేందంటే అక్కడ ఒక లోగో పెట్టిండ్రు, దాంట్లో నరేంద్ర మోడీ గారి బొమ్మ పెట్టలేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలా చేయడం తప్పు. ఎందుకంటే కరోనా టైంలో స్ట్రీట్ వెండర్స్ కి వితౌట్ షూరిటీ పదివేలది రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఆ పదివేల రూపాయలు మళ్ళీ రీపే చేస్తే మళ్ళీ వాళ్లకు ట్వంటీ థౌసండ్ ఇచ్చారు. మళ్ళీ అది రీపే చేస్తే ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారు. Without surety, without guarantee. ఇలా.